Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తున్నది, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, ప్రతి మనుష్యునికి, పిల్లలకు, పెద్దలకు, వృద్ధులకు, యవనస్తులకు, సేవకులకు, విశ్వాసులకు, పరిచారకులకు, ప్రవక్తలకు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరికి రకరకాల ఆశలు, రకరకాల ఉద్దేశాలు, లేక రకరకాల కోరికలు అనేటివి ఉంటాయి. అయితే అవి మనుషుని యొక్క జీవితంలో అది వ్యక్తిగతంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, నీ చేతుల పనుల విషయంలో కానీ, ఏవైతే నీ ఉద్దేశములు, ఏవైతే నీ హృదయ వాంఛలు అనేటువంటి కోరికలు ఉన్నాయో అవి తీర్చబడాలంటే ఏం చెయ్యాలా, ఏం చేస్తే అవి తీర్చబడతాయి అనే విషయాన్ని కనుక మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది చాలా స్పష్టముగా. చూడండి, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. అవును, ఆయన నీ హృదయ వాంఛలు తీరుస్తాడు. ఎప్పుడు తీరుస్తాడు, ఏ విధముగా ఉంటే ఆయన తీరుస్తాడనేది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈరోజు చాలామంది జీవితాల్లో ఎన్నో ఉద్దేశాలు, లేక ఎన్నో ఆశలు, లేక ఎన్నో హృదయ వాంఛ అనేటువంటి కోరికలు అలాగే మిగిలిపోతున్నాయి. మిగిలిపోవడానికి గల కారణం ఏమిటంటే, మనం చదివిన వాక్య భాగాన్ని మరొకసారి చూద్దాం. చూడండి, వాక్యం సెలవిస్తుంది, యెహోవాను బట్టి సంతోషించుము అని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, లోకములో మనం ఉండి లోకముతో మనం గడుపుతూ లోకములో మనం సంతోషిస్తూ ఉంటే మన హృదయ వాంఛలు తీరవు. మన ఆశలు ఆశల్లాగానే మిగిలిపోతాయి, మన కోరికలు కోరికల్లాగానే మిగిలిపోతాయి, మన ఉద్దేశాలు ఉద్దేశాల్లాగానే మిగిలిపోతాయి. మన ఉద్దేశాలు, మన వాంఛలు, మన కోరికలు తీర్చబడాలంటే వాక్యం సెలవిస్తున్నది, నీవు యెహోవాను బట్టి ఆనందించుము, సంతోషించుమని లేఖనం సెలవిస్తున్నది. చూడండి ప్రియులారా, ఈరోజు లోకములో హాయిగా అరగంట సీరియల్ చూస్తూ సంతోషముగా గడుపుతాం. ఆ విధంగానే మూడు గంటలు క్రికెట్ చూస్తూ, మరలా మూడు గంటలు, మూడు గంటలు, మూడు గంటలు, ఆరు గంటలు క్రికెట్ చూస్తూ సంతోషిస్తాం. మూడు గంటలు సినిమాలు చూస్తూ సంతోషిస్తాం. గంటలు గంటలు ఫోన్లో మనం సంతోషిస్తాం. ఈ లోకములో ఉన్నటువంటి బంధువులతో, స్నేహితులతో, మనకు కావలసినటువంటి శ్రేయభిలాషులతో ఫోన్లు చేసి మాట్లాడుతూ అలా హాయిగా గంటలకు మనం గడిపేస్తూ ఉంటాం. కానీ వాక్యం సెలవిస్తుంది, ఇలాంటివి చేయడం వలన నీ కోరికలు కోరికల్లాగానే మిగిలిపోతాయి, కానీ అవి తీర్చబడవు. చూడండి ప్రియులారా, చాలామంది సంఘానికి, సంఘారాధనలకు, లేక కుటుంబ ప్రార్థనలకు, లేక ఉపవాస ప్రార్థనలకు వెళ్తూ ఉంటారు. నా హృదయ వాంఛలు తీరాలా, నా హృదయ కోరికలు తీరాలా, ఈరోజు దేవుడు నాతో మాట్లాడాలా, మాకున్న సమస్యల నుంచి విడిపించాలా అని చెప్పి చాలా ఆశతో ఆసక్తితో దైవ సన్నిధికి వెళ్తూ ఉంటారు. కానీ ప్రియులారా, వెళ్ళిన తర్వాత ఆ ఆరాధనలో పాటల్లో నువ్వు ఆనందిస్తున్నావా? ఆరాధనలో నువ్వు ఆనందిస్తున్నావా? వాక్యములో నువ్వు ఆనందిస్తున్నావా? లేక కృతజ్ఞతార్పణలు అర్పించటంలో నువ్వు ఆనందిస్తున్నావా? లేక విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నప్పుడు, సంఘ ప్రార్థనలు చేస్తున్నప్పుడు దాంట్లో నీవు ఏం చేస్తున్నావు? ఆనందిస్తున్నావా? ఆరాధిస్తున్నావా? ఆస్వాదిస్తున్నావా? లేదంటే నీ చింతలు, నీ బాధలు, నీ కష్టాలు, నీ వేదనలని వాటిని తలుచుకుంటూ దేవుడు ఏం మాట్లాడతాడని ఎదురు చూస్తూ ఉన్నావా? దేవుడు మాట్లాడతాడు, ఆయన మాట్లాడే దేవుడు వాస్తవం అది. కానీ ప్రియులారా, మనము దైవ సన్నిధికి వెళ్ళిన తర్వాత దైవ సన్నిధిలో మనం ఎలా గడుపుతూ ఉన్నాం, ఎలా గడుపుతున్నాం? వాక్యం సెలవిస్తుంది, యెహోవాను బట్టి సంతోషించుము, ఆనందించుము, ఉల్లాసించుము, ఆయన సన్నిధిని సంతోషముగా అనుభవించుమని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనించినట్లయితే కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచన భాగాన్ని చదువుకుందాం. ప్రభువు స్తుతి నందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. అనుదినము ఆయన మా భారము భరించుచు ఉన్నాడు, భరించుచు ఉన్నాడని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో కూడా అందరికీ తెలుస్తున్న విషయమే, మీ చింత యావత్తంతా కూడా ఆయన మీద వేయుడని మనము లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఈ రెండు వచనాలలో లేక ఈ రెండు అధ్యాయాల్లో మనం చదువుకున్నాం. ఈ చదివిన రెండు లేఖన భాగాల్లో వాక్యం సెలవిస్తుంది, నీ భారము, నీ చింత, నీ వేదన, నీ కష్టము, నీ శ్రమలు, నీ నిందలు, నీ అవమానములు ఏవైతే ఉన్నాయో అవన్నీ నువ్వు విడిచిపెట్టేయాల. దైవ సన్నిధికి వచ్చిన తర్వాత, దైవ సన్నిధికి లోపలికి ఆలయంలోనికి నువ్వు వచ్చేటప్పుడు నీ చెప్పులు ఎక్కడ విడిచిపెడతావు? నీ చెప్పులు ఎక్కడ విడిచిపెడతావో నీ మోస్తున్న భారం, నువ్వు అనుభవిస్తున్న వేదనలు, నీ దు నీ హృదయములో, నీ కుటుంబములో, నీ బ్రతుకులో ఉన్న వేదనలన్నీ బయట వదిలేసేయాల. చెప్పులతో నువ్వు బయట వదిలేసేయాల. ఆ విధంగానే నువ్వు చెప్పులు విడిచిపెట్టి వాటిని అలాగే మోసుకొచ్చుకొని దైవ సన్నిధిలో ఉంటే నువ్వు ఆనందించలేవు, నువ్వు ఆరాధించలేవు. ఎంతో ఘనమైన ఆరాధన జరుగుతుండగా, ఎంతో ఘనముగా దేవుడు మాట్లాడుతుండగా అవి నీ మనసుకి ఎక్కవు.
నీకు జ్ఞానోదయం కలిగించవు, లేక అరుణోదయం కలిగించవు, నీ హృదయంలోనికి ఆ మాటలు వెళ్ళవు, దైవ ప్రసన్నతను అనుభవించలేవనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, ఇదే కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. జీవ మార్గములు నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు కలదు. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, ఆయన సన్నిధిలో ఉన్నటువంటి సంపూర్ణమైన సంతోషం, సంపూర్ణమైన ఆనందం, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆనందము మనకు దొరుకుతుంది. అది ఆయన సన్నిధులని వాక్యం సెలవిస్తుంది. ఇంట్లో కూర్చుంటే ఎంతసేపు నీకు సంతోషము? వీటి నేను ఇంతకుముందు చెప్పినట్లుగా టీవీల ముందు, సెల్ ఫోన్ల ముందు, బంధువులతో, వాటితో వీటితో గడుపుతూ ఉంటే ఎంతసేపు నీకు సంతోషము? వారి హృదయంలో ఉన్న వేదనలు బట్టి, వారి హృదయంలో ఉన్న బాధలను బట్టి చాలామంది మద్యానికి బానిసలు అయిపోయి, వ్యసనాలకు బానిసలు అయిపోయి వాటిని స్వీకరించి మత్తులో పడి మత్తులో పడుకుంటున్నారు. ఈ బాధలు భరించలేనని అవి స్వీకరిస్తున్నారు. ఆ సంతోషం, ఆ సమాధానం వారికి ఎంతసేపు ఉంటుంది, ఎంతకాలం ఉంటుంది అంటే అవి ఆ మత్తున్నంత వరకే ఉంటాయి. దాని తర్వాత మొత్తము దిగిపోయిన తర్వాత మరలా అదే టెన్షన్స్, అదే ఆలోచనలు, అదే ప్రభావితం వాళ్ళని చేస్తూ ఉంటాయి. కానీ ప్రియులారా, దైవ సన్నిధిలో ఉన్న సంతోషం, దైవ సన్నిధిలో ఉన్న ఆనందం, దైవ సన్నిధిలో దొరికిన అనుభూతి నీ జీవితాంతం నువ్వు మర్చిపోలేవు. నువ్వు జీ నీ జీవితాంతం, నీ బ్రతుకు దినములో నీవు మర్చిపోలేవు. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము మనకు కలదు. అది పొందుకుంటే మనకు అన దొరుకుతుంది. మనం పొందుకోవాలి. ఆయన సన్నిధిలో ఆల్రెడీ మన కొరకు సంపూర్ణమైన సంతోషం దేవుడు అనుగ్రహించాడు. నీ అప్పులను బట్టి, నీ అనారోగ్యాలను బట్టి, నీ కుటుంబ పరిస్థితులను బట్టి, నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి, నీ పిల్లలను బట్టి ఎన్ని వేదనలు అనుభవిస్తున్నావో అవన్నీ పక్కన పెట్టి దైవ సన్నిధికి రా, మంచి సంతోషము, సమాధానం, నెమ్మది పొందుకొని పోతా. చూడండి ప్రియులారా, రెండు వేల ఇరవై నాలుగు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రెండు వేల నాలుగవ సంవత్సరంలో అనగా ఇంచుమించు ఇరవై సంవత్సరాల క్రితము భయంకరమైనటువంటి అనారోగ్యముతో ఆరు నెలలు ఇంచుమించుగా ఆరు నెలలు అన్నపానములు లేకుండా అనారోగ్యముతో పీడింపబడుతున్నాను, భయంకరమైన దుష్టశక్తులతో పీడింపబడుతున్నాను. దేవుని సన్నిధిని కోల్పోయి దైవ సన్నిధికి వెళ్ళకుండగా ఒక పేషెంట్ లాగా ఇంట్లో పడి ఉన్నాను. ఇంచుమించు ఐదు నెలల తర్వాత దేవుని యొక్క మహా కనికరమని కృప, ఆత్మాభిషేకం నా మీదికి దిగి వచ్చిన తర్వాత అప్పుడు నేను పొందుకున్న అనుభూతి, పొందుకున్న ఆనందము, పొందుకున్న సంతోషము, నాకు కలిగిన స్వస్థత అది వివరించలేను, నేటికి మర్చిపోలేను.
ఆ రోజు దేవుడు నాకు ఇచ్చిన సంపూర్ణ సంతోషం, ఆయన సన్నిధిలో ఆయన ఆత్మలో ఉన్నటువంటి సంపూర్ణ సంతోషం నేను పొందుకున్నాను గనక ఈరోజు ఒక సేవకునిగా నేను నిలబడి ఉన్నాను. కనుక ప్రియులారా, దేవుని సన్నిధి నీకు సంఘములో కానీ, నీ ఇంట్లో కానీ, లేక ఎక్కడైనా ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉన్నప్పుడు కానీ, ఒంటరిగా ఉన్నప్పుడు కానీ, ఆయన సన్నిధి మనకు వచ్చినప్పుడు సంపూర్ణమైన సంతోషం ఇస్తుంది. చూడండి ప్రియులారా, చాలామందికి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే ఆయన సన్నిధికి వెళ్ళడము, సంతోషముగా గడపడము, ఆనందంగా గడపడము, బయటికి వెళ్ళిపోయిన తర్వాత మరలా అది మర్చిపోవడం లాంటివి చేస్తూ ఉన్నారు. చూడండి, వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏమిటంటే మొదటి తెసలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచన భాగాన్ని చదువుకుందాం. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి. ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడే కాదండి, ఉపవాసం చేసినప్పుడు కాదండి, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఎల్లకాలము నీ జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు ఉన్నా నువ్వు ఎలా ఉండాలట? సంతోషముగా ఉండాలట. సంతోషముగా ఎప్పుడు? ఎల్లప్పుడూ నీవు సంతోషముగా ఉండుడి అని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎల్లప్పుడూ ఉండాలి. ఆదివారం వెళ్ళినప్పుడు కాదండి, లేక ఏదైనా ఉపవాస కూడికలకు వెళ్ళినప్పుడు కాదు. మన జీవితంలో, మన బ్రతుకులో మనము అనుదినము అనుదినము ఈ సంతోషాన్ని, ఈ సమాధానాన్ని, దేవుడిచ్చే అనుభూతిని మనం అనుభవిస్తూ ఉంటే అదేమవుతుందంటే మనకు వచ్చిన కష్ట నష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులన్నీ తీర్చబడుతూ ఉంటాయి. ఆ విధంగా మన కోరికలన్నీ తీర్చబడుతూ ఉంటాయి. సంతోషంగా, సమాధానంగా మనం ముందుకు సాగుతామని వాక్యం సెలవిస్తున్నది. చూడండి, నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదవచనాన్ని చదువుకుందాం. ఏలైనగా ఈ దినమున మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించటం వలన మీరు బలము పొందుదురు, బలము పొందుదురు. చూడండి ప్రియులారా, దేవుని లేఖనం సెలవిస్తుంది, ఈ దినము యెహోవాకు ప్రతిష్ఠితమైన దినము, ఇది మనోహరమైన దినము, ఇది ప్రత్యేకమైన దినము అని చెప్పి నీ జీవితములో, నీ బ్రతుకులో దాన్ని నువ్వు ప్రతిష్ఠించుకొని ఆ దినము నువ్వు ఏం చేయకూడదట? దుఃఖపడకూడదు, వేదన పడకూడదు, కుమిలిపోకూడదు, సమస్యల్లో ఉండిపోకూడదు. అవన్నీ పక్కన పెట్టేసేసి దైవ సన్నిధికి వెళ్ళి దైవ సన్నిధిని సంతోషమును ఆనందముగా ఆనందిస్తూ ఆరాధిస్తూ ఉండగా వాక్యం సెలవిస్తుంది, యెహోవాయందు ఆనందించటం వలన మీరు బలము పొందుకుంటారు, బలం పొందుకుంటారని వాక్యం సెలవిస్తుంది. ఇదే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు అంటున్నాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని అన్నాడు. ఎల్లప్పుడూ, ఎల్లకాలము, ఎల్లప్పుడూ, ప్రతిదినము, అనుదినము నీ భారం భరించుచున్న దేవుడు నీ భారం ఆయనకి పెట్టేసేయాలని నువ్వు ఆనందించాలి. అదే అప్పుడు నీ బాధలు, నీ వేదనలు, నీ సమస్యలను తీరుతాయి. నీకున్న వ్యాధి బాధలు కొట్టివేయబడతాయి. నీ హృదయ వాంఛలన్నీ తీర్చబడతాయి. అప్పుడు నువ్వు దేవుని యందు సంతోషముగా ఆనందంగా ఉంటావు. ఆధ్యాత్మికంగా నువ్వు నీ రక్షణను కొనసాగించుకుంటూ పోతావు. కనుక నా బాధలు, నా చింతలు, నా కష్టాలని నువ్వు ఆలోచించుకుంటున్నంత మాత్రము నీ సమస్యలు తీరవు, ఆధ్యాత్మికంగా నువ్వు ఎదగలేవు. కనుక ప్రియులారా, వాటిని పక్కన పెట్టండి. ప్రతిదినము దైవ సన్నిధిలో సంతోషముగా ఆనందంగా గడపండి. ప్రభు ఇచ్చే సంపూర్ణ సంతోష, సమాధానం, ఆశీర్వాదం, బలం, అభిషేకం, ఆయన కృపలు సమృద్ధిగా మనం పొందుకుందాం. అటు కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదని వాక్యం సెలవిస్తుంది కనుకనైనా ఆ సంపూర్ణ సంతోషం అనుభవించి మా జీవితాంతం మా బ్రతుకులు, మా బ్రతుకు దినములన్నీ ఆ విధంగా కొనసాగుటకు సహాయమని కృప నడిపింపు దయచేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.